మన నిత్య జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనల్ని నిరుత్సాహం, ఆవేదన వెంటాడుతూ ఉంటుంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మనకి ఏదైనా ఒక మోటివేషన్ అనేది దొరకాలి. అది పుస్తకం ద్వారా కానీ, ఏదైనా వ్యక్తి ద్వారా కానీ మనకి ఒక మోటివేషన్ అనేది లభించాలి. అలా మనకి ఎవరన్నా ఒక మోటివేషన్ కానీ ఒక బూస్ట్ లాగా మనకి అందిస్తే మన జీవితం ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ముందుకు సాగిపోతుంది. అంటే ఎలాగ చూద్దామా? ఓ మిత్రమా, నేను ఏం చెప్తున్నానంటే బాధలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలోనూ కంపల్సరీగా ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు అనేవి ఉంటాయి. మనం చూసే విధానాన్ని బట్టి మన జీవితం నడుస్తుంది. మనం మంచిగా ఆలోచిస్తుంటే మన నడవడిక మంచిగా వెళుతుంది. మనం చెడుగా ఆలోచిస్తే మన నడవడిక మనకు చెడుగానే వెళ్తుంది. ఎవ్వరినీ గుడ్డిగా నమ్మవద్దు. నిన్ను నువ్వు ఫస్ట్ మనల్ని మనం నమ్ముకోవాలి. మన మనస్సాక్షిని మనం నమ్ముకోవాలి. ఏ పని అయినా సరే ధైర్యంగా మనం చేయగలము, నేను సాధించగలను అని మన మీద మనకి ఫస్ట్ నమ్మకం ఏర్పడాలి. బయట వ్యక్తుల కన్నా కూడా ముందు నీ మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు ఎలాంటి విషయంలోనైనా సరే విజయం సాధిస్తావు, ముందుకి ప్రయాణిస్తావు. అమ్మో నేను చేయలేనేమో ఈ పని అని నువ్వు ఎప్పుడూ భయపడవద్దు. నేను చేస్తాను, నేను సాధిస్తాను, నేను ఎందుకు చేయలేను అని నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ముందు నిన్ను నువ్వు ధైర్యంగా నిలబడు. ధైర్యంగా నిలబడి ఏ పనైనా సరే నేను చేస్తాను, నా వల్ల సాధ్యం అవుతుంది అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో విజయం నీ వెనకాలే ఉంటుంది. విజయవంతంగా ముందుకు ప్రయాణిస్తావు. అలాగే డబ్బు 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 ఉంటేనే ఈ రోజుల్లో సమాజంలో విలువ అనేది ఏర్పడుతుంది. అదే డబ్బు లేకపోతే సమాజంలో ఒక విలువ కానీ ఒక గౌరవం కానీ లేకుండా పోతుంది. ఇలాంటి పరిస్థితిని ఎంతోమంది ఎదుర్కొంటూ వారు మానసికంగా బాధపడుతూ చింతిస్తున్నారు. కాబట్టి అలాంటి వారికి నేను ఏం చెప్తున్నానంటే, డబ్బు వలన మనకి ఎవరో ఇచ్చే విలువ గౌరవం మనకి అవసరం లేదు. మనల్ని చూసి, మన గౌరవాన్ని చూసి, మన మనస్తత్వాన్ని చూసి ఎవరైతే మనకి విలువని గౌరవాన్ని ఇస్తారో అలాంటి విలువ, అలాంటి గౌరవం, అలాంటి ప్రేమే మనకి కావాలి. డబ్బు వలన వచ్చే గౌరవం, ప్రేమ, ఆప్యాయతలు మనకి అవసరం లేదు.
మిత్రమా, ఈ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఎవరో మనకు గౌరవం విలువ ఇవ్వాలని మనం ఎందుకు అనుకోవాలి? మన గురించి మనకు తెలుసు, మన మనస్తత్వం గురించి మనకు తెలుసు. ఎవరో మనకి ఏదో చేస్తారు, ఎవరో మనల్ని అభిమానిస్తారు అని మనం అనుకోవటం అనవసరం. మన విలువ వారికి తెలిసినప్పుడు వారే మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడి మన మీద ప్రేమలు ఏర్పరచుకుంటారు. అంతేకాని మనం ఎవరి దగ్గరకో వెళ్ళి మన గురించి గొప్పగా చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. మిత్రమా, అర్థమవుతుందా? కాబట్టి ఎవరికో మన గొప్పలు చెప్పాల్సినంత అవసరం లేదు. మనం ఏంటి అని ఎవరి దగ్గరో మనం నిరూపించుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన గురించి తెలుసుకొని అవతలి వ్యక్తే మన కోసం తాపత్రయపడి మన దగ్గరకు రావాలి, మనల్ని అభిమానించాలి. అప్పుడు మనము వారిని అభిమానించాలి. మిత్రమా, కాబట్టి ఎప్పుడూ ఎలాంటి వాటికి చింతించవద్దు. ఈ సమాజంలో ఎప్పుడైనా సరే మొదటగా మనల్ని మనం నమ్ముకోవాలి. మన మీద మనం ప్రేమ ఏర్పరచుకోవాలి. మన మీద మనం గౌరవం ఏర్పరచుకోవాలి. అలా మొదటిగా మనల్ని మనం ప్రేమించుకుంటే పక్కవారిని కూడా మనం ప్రేమగా గౌరవంగా చూస్తాము. మన మీద మనకే నమ్మకం ప్రేమ లేనప్పుడు పక్కవారిని ఎలా నమ్ముతాము? వారితో ఎలా ప్రేమగా మెలుగుతాము? వారితో ఎలా గౌరవంగా ఉంటాము? అంటే నటన నటన అనేది అస్సలు పనికిరాదు. మనం ఎంతవరకు నటించగలము? ఎప్పుడో ఒకనాడు మనం నటించే నటన అనేది తప్పక బయటపడుతుంది. మనుషులతో ప్రేమగా ఉండాలి కానీ నటిస్తూ ప్రేమగా ఉండకూడదు. అలా నటించే ప్రేమ ఎక్కువ రోజులు నిలబడదు. ఎప్పుడైనా సరే ఆ ప్రేమ అనేది బయటపడుతుంది, ఆ నటన.